కాకినాడ జిల్లా తొండంగి మండలం గోపాలపట్నం గ్రామంలో ఫెయిత్ యూత్ వాలంటరీ ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు బూరా కృష్ణవేణి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తొండంగి మండలం ఐసిడిఎస్ సూపర్వైజర్ అరుణ విచ్చేసి మాట్లాడుతూ ఎక్కడ స్త్రీ గౌరవింపబడుతుందో ఆ ఇల్లు మహాలక్ష్మి నిలయంతో సమానమని, సృష్టికి మూలం స్త్రీ అని, స్త్రీ లేనిదే సృష్టి లేదని, మహిళల యొక్క హక్కులు విధులు తెలియజేసి సమాజంలో స్త్రీ యొక్క పాత్రను వివరించారు.
వాళ్ళందరినీ ఇళ్లలోనే ఉండేయకుండా వాళ్ళకి ఒక జీవనోపాధి కల్పించాలని, వారందరికీ కూడా అవకాశాలు ఇవ్వాలనేసి చేస్తూ ఉంటారండి. అది కూడా మాకు చాలా నచ్చుతూ ఉంటుంది. ఆవిడకి ధన్యవాదాలు చెప్పుకోవాలి ఈ విషయం కానీ. మరియు వనితా క్లబ్ ప్రెసిడెంట్గా కూడా చేసి 2019లో చేశారండి. తర్వాత దానిలో చిన్న చిన్న పదవులు, తర్వాత ఎక్స్టర్నల్గా ఇంటర్నేషనల్ పదవులు ఉంటాయండి. ఆ పదవులు నిర్వహిస్తూ ఉన్నాను. మహిళ అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందాలని ఈ విధంగా కోరుకుంటున్నాను అండి. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you అండి.
పెద్దలకు, అలాగే వచ్చిన సహోదరి సహోదరులకు అందరికీ నమస్తే అండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభ సందర్భంలో ఆడపిల్ల గురించి కొన్ని మాటలు చెప్తాను. ఆడపిల్లగా పుట్టాం. మహిళ అంటే మహిళలు మహారాణులు. అంటే మహిళ ఆడపిల్లగా పుట్టినప్పుడు 25 మార్కులు సంపాదించుకున్నాం. మళ్ళీ మెచ్యూరిటీ టైం వచ్చినప్పుడు ఇంకో 25 మార్కులు సంపాదించుకున్నాం. అక్కడికి ఎన్ని మార్కులు వచ్చినాయి మనకి? 50 మార్కులు వచ్చినాయి. మళ్ళీ మనకి వివాహ విషయంలోకి వచ్చేసరికి వివాహం అయింది, వేరే ఇంటికి వెళ్ళాం. అప్పుడు ఇంకో 25 మార్కులు వచ్చినాయి. అప్పుడు ఎన్ని వచ్చినాయి? 75 మార్కులు సంపాదించుకున్నాం. 100కు 100 మార్కులు రావాలంటే ఏం చేయాలి? తల్లి స్థానం సంపాదించుకోవాలి. తల్లి స్థానం అయిన తర్వాత 100కు 100 మార్కులు వచ్చినాయి. తల్లిగా అక్కడ ఒక ఆడపిల్లగా, తర్వాత పుట్టినించి ఆడపిల్లగా, అత్త ఇంటికి వచ్చిన తర్వాత కోడలుగా, పుట్టింటి తరపుని అత్తింటి తరపుని గౌరవం నిలబెట్టి ఒక మహిళ ఇప్పుడు ఎన్నో రంగాల్లో సాధికారత సాధించి ఎన్నో విషయాల్లో నేను కుటుంబానికి ఒక సపోర్ట్గా ఉంటాను అలాగని ఎంతో కృషి చేస్తున్నాం అందరం కూడా. మన కృష్ణవేణి గారు ఉన్నారు. కృష్ణవేణి గారిని ఇంప్రెస్ చేసుకోవాలి, మనం తీసుకోవాలి. ఎందుకంటే ఆవిడ డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ. ఎందుకంటే ఏ విషయంలో అయినా సరే ఆవిడ ముందడుగు వేస్తూ ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు మన గోపాలపట్నం గ్రామం అంటే మారుమూల గ్రామం. ఈ గ్రామం నుంచి
అంటే చాలా కష్టం అనమాట. సెలవు రోజుల్లో కూడా ఏదో చాలా పని ఉంటుంది. ఆ పని అంతా చేసుకోవాలి, ఆ టెన్షన్తోనే ఉంటాం. కానీ ఇంకా బయటికి వెళ్ళి ప్రసక్తి పెట్టుకోం.
అలాంటిది ఈరోజు ఉదయం కృష్ణవేణి మేడం గారు అంటే ఎవరు నాకు తెలియదు, అసలు ఎవరు అనేది కూడా తెలీదు. యాక్చువల్గా వెంటనే ఫోన్ చేశారు, ఇలా మీరు తప్పకుండా రావాలి అని అన్నారు. అంటే వస్తానని చెప్పాను, కానీ వచ్చే ఉద్దేశం అయితే లేదు. సెలవు పోగొట్టుకుంటే మళ్ళీ మాకు సెలవు ఉండదు కదా, అదొకటే ఆలోచిస్తాం మేము ఎక్కువ నా వైపు నుంచి. కానీ తర్వాత మళ్ళీ కొంతసేపటి తర్వాత మా వర్కరు, అంగన్వాడీ వర్కర్ ఫోన్ చేశారు. చేసి మేడం గారు మీరు ఎలాగన్నా తప్పకుండా రావాలండి అంటే ఎలా అమ్మా మరి ఇవాళ రావడం కష్టం అని చెప్పేసి అన్నాను. అన్నాక లేదండి ఒక్కసారి రండి మేడం గారు, మీరు రావాలి, చాలా మంచి పనులు చేస్తారండి మేడం గారు, ఒకసారి మీరు పరిచయం చేసుకోవాలి అని చెప్పేసి అన్నారు. అని చెప్పేసి అంటే అప్పుడు అనుకొని వచ్చానమాట. విషయం ఏంటంటే ఇప్పుడు నన్నైతే మాట్లాడమన్నారు. అందరికీ కూడా ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి మహిళకి కూడా. అలానే మహిళా దినోత్సవం అంటే ప్రత్యేకంగా చేసుకోవాల్సిన కార్యక్రమం ఏం కాదు, కానీ మనకు పెట్టారు కాబట్టి చేసుకుంటున్నామని కాకుండా ఈ రోజున ప్రత్యేకంగా ఎందుకంటే అందరికీ కూడా ఒక పండుగ దినంలో చేసుకోవాలి. ఒక్కరోజు మన కోసం కేటాయించిన రోజుని మన గురించి మాట్లాడుకొని అందరికీ సంతోషం పంచుకోవాలి, ఒకరికొకరు హ్యాపీనెస్, ఎవరు ఏంటి, ఎందులో వచ్చారు, ఎందులో ఎలా కష్టపడ్డారు, ఎలా పైకి వచ్చారు. ఇప్పుడు భార్గవి గారు మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. ఆవిడ మాట్లాడిన మాట తీరు కానీ చాలా అందరూ కూడా ప్రశంసించే విధంగా ఉంది. అలాగే కూడా ఆవిడ కూడా అందరూ కూడా బాగా చూసుకుంటారని చెప్పారు. ఆవిడ అంత అందరితోని కలిసిమెలిసి ఉంటారు కాబట్టి ఆవిడ అందరూ కూడా చక్కగా చూసుకుంటున్నారు. ఇలాగ ఇక్కడికి రావడం వల్ల నాకు చాలా మంచి విషయాలు తెలిసినాయి. రావడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాను, దూరం నుంచి రావాలని. కానీ వచ్చిన తర్వాత అనుకున్నాను చాలా మంచి పని చేశాను వచ్చి అని అనుకున్నాను. అయితే ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా మాట్లాడుకునేది ఏంటంటే అందరూ కూడా గతంలో కంటే ఇప్పుడు మహిళ అని అనగానే ప్రతి ఒక్కరు కూడా చదువుకున్నా చదువుకోకపోయినా ఏదో చిన్న పనో పెద్ద పనో ఖచ్చితంగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఒక ఆలోచన అయితే ఉంది. గతంలో పెళ్ళి చేయాలంటే చదువుకోకర్లేదు, 7th class అలా అయిపోయాక 8th class రాగానే పెళ్లి చేసేస్తే ఆడపిల్లకు పని అయిపోద్ది అని అనుకునేవారు. కానీ ఇప్పుడు తల్లిదండ్రుల్లో మంచి మార్పు వచ్చింది. అలాగే చదువుకునే పిల్లల్లో కూడా మంచి మార్పు వచ్చి ఇప్పుడు చదువుకునే పిల్లల్లో ఎక్కువ శాతం కూడా ఆడపిల్లలు ఎక్కువగా చదువుకుంటున్నారు. ఎక్కువ శాతం మంది ఆడపిల్లలు పాస్ అవుతున్నారు. అలాగే సమస్యలు అన్నీ ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఆడపిల్లలకు ఉంటాయి.